ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరి పాత పద్ధతి ద్వారానే రేషన్ షాపుల దగ్గరే వినియోగదారులకి రేషన్ సరుకులు అందజేయాలని చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా ఈరోజు పెరల్ మద్దికేర మండలం పెరవలి గ్రామంలో ఉదయం ఎనిమిది గంటలకే అన్ని షాపులు ప్రారంభం చేసినారు. ఈరోజు పెరవలి గ్రామానికి ఆర్డీఓ గారు శ్రీ భరత్ నాయక్ గారు, అలాగే మరియు ఎంఆర్ఓ తహసీల్దార్ గారు హుసేన్ సాబ్ గారు వచ్చి ఇక్కడ ప్రారంభోత్సవం చేసి లబ్ధిదారులకు రేషన్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే వృద్ధులకు, వికలాంగులకు ఇంటికి పోయి వాళ్ళకు కూడా రేషన్ సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు, కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. అందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గారును హుసేన్ సాహెబ్ను మాట్లాడుతున్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇంటి వద్దే డీలర్ షాపుల దగ్గరే సరుకుల పంపిణీ స్టార్ట్ చేసినాము. ఇందులో భాగంగా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో ఇరవయో షాపు నందు ఇక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మన మండలంలో ఇరవై నాలుగు షాపులు ఓపెన్ అయినాయి ఇప్పటికే. ఇప్పటి నుంచి ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు ప్రతిరోజు మన ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది వరకు ప్రతిరోజు పదహైదో తారీఖు వరకు ఈ యొక్క సరుకుల పంపిణీ జరుగుతుంది. దీనిలో భాగంగా మొదటి ఐదు రోజులు వికలాంగులకు, తర్వాత వృద్ధాప్యం అంటే అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్లకు కంపల్సరిగా వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి సరుకుల పంపిణీ చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా మొదటి రోజు నుంచే ఈ యొక్క సరుకుల పంపిణీ జరగాలి. వీళ్ళకు కూడా ఇంకా నిదానంగా చేద్దాంలే అనే నెగ్లిజెన్స్ ఎవరు చేయకూడదు. అదేవిధంగా డీలర్ షాపుల నందు వచ్చేటువంటి అర్జీదారులతో మర్యాదపూర్వకంగా మాట్లాడి వాళ్ళతో ఎటువంటి చిల్లర సమస్యలు లేకుండా, ప్రాబ్లం లేకుండా సాల్వ్ చేయవలసి ఉంటుంది. ప్రతి డీలరు ప్రతి కార్డుదారునితో మర్యాదపూర్వకంగా వ్యవహరించి వాళ్లకు మంచిగా సరుకులు వేసి పంపించే బాధ్యత మన డీలర్ల మీద, మన అధికారుల మీద, అందరి మీద ఆ బాధ్యత ఉంది. కాబట్టి మంచిగా ప్రజలతో మసులుకొని మంచిగా ఈ యొక్క సరుకుల పంపిణీ చేస్తారని ఆశిస్తూ, ఈరోజు ఈ యొక్క పెరవలి గ్రామం నందు షాప్ నంబర్ ఇరవైన ఇరవై నంబర్ నందు మన గౌరవనీయులు ఆర్డిఓ సారు భరత్ నాయక్ సారు ఇక్కడికి వచ్చి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సారు చేతుల మీదుగా రెండు రైతు రైస్ కార్డులకు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు ఇండ్లకు బయటికి వెళ్ళి వికలాంగుల ఆడు రంగన్న ఇంటికి మరియు ఇంకో మరో వికలాంగుల ఇంటికి వెళ్ళి అక్కడ సరుకులు కూడా పంపిణీ చేయడం జరిగింది అని సభాపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను.